Praise Lord. ప్రభు నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనములో ధ్యానించుకుందాము. ప్రార్ధనలు చేయుటకు మెలకువగా ఉండుడి, ఎందుకంటే మనము స్వస్థబుద్ధి కలిగిన వారమై ఉండాలి. అన్నిటి అంతము సమీపమై ఉన్నది కనుక స్వస్థబుద్ధి కలిగిన వారమై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండాలి. క్రీస్తు వారు శరీరమందు శ్రమపడెను గనుక మనము కూడా అట్టి మనస్సును ధరించి ఆయుధముగా ధరించుకొని శరీరమందు మనము శ్రమపడాలి. అనగా శరీరాశలను మనము విడిచిపెట్టాలి. శరీరము విషయంలో శ్రమపడిన వాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనకున్నటువంటి మనుజాశలను అనుసరింపక నడుచుకొనక ఉంటాము. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు వారికి మనము మాదిరిగా ఉండాలి. ఆయనను పోలి జీవించాలి. శరీరమందు శ్రమపడి ఉన్నాడు. మనుజాశలు ఉన్నవి, పాపము, వ్యభిచారము అనేటువంటి ఆశలన్నిటినీ కూడా మనము విడిచిపెట్టాలి. వాటిని అనుసరించకూడదు. దేవుని చిత్తమేదో మనము తెలుసుకొని దేవుని ఇష్టానుసారముగా మనము నడుచుకోవాలని ప్రభువు పేరిట మనవి చేయుచున్నాను. ఆమెన్. మనము దేవుని ఇష్టానుసారముగా నడుచుకోవాలి. పాపము జోలికి ఏమాత్రము కూడా మనముకు వెళ్ళకూడదు. ఎందుకంటే మనము దేవుని చేత రక్షించబడి పాప క్షమాపణ నిమిత్తము బాప్తిస్మము పొంది ఉన్నాము, దేవుని రక్తములో కడిగి ఉన్నాము కనుక ఇక మీదట మనము పాపము జోలికి వెళ్ళకూడదు. దేవుని చిత్తానుసారముగా నడుచుకోవాలి. మనము పోకిరి చేష్టలు చేయకూడదు, పోకిరి మాటలు మాట్లాడకూడదు, మనలో దురాశలు ఉండకూడదు, మనలో మద్యపానము ఉండకూడదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మద్యపానాసక్తి మనలను నరకాగ్నికి తీసుకుని వెళతాది కాబట్టి అట్టి మద్యపానాసక్తి మనకు ఉండకూడదు. అల్లరితో కూడిన ఆటపాటలు మనము చూడకూడదు, అనుసరించకూడదు, వాటిని గ్రహించకూడదు, వాటిని మాట్లాడకూడదు. అల్లరితో కూడిన ఆటపాటలు అనగా సినిమాలు, సీరియల్స్ ఇలాంటివి మనము చూడకూడదు, వినకూడదు, అనుసరించకూడదు.
త్రాగుబోతుల విందులు మనము చేసుకొనకూడదు. మనము సమయము దొరికినప్పుడల్లా ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండాలి, కానీ త్రాగుబోతుల విందులు మనము చేసుకొనకూడదు. విగ్రహారాధన మనము చేయకూడదు. మనము దీనిని విగ్రహముగా చేసుకొని ఇదే దేవుడని మనము ఆ విగ్రహమును పూజించకూడదు. విగ్రహారాధన కూడదు, చేయకూడదు. కాబట్టి వాటన్నిటినీ చేయకుండా మనము దేవునికి ఇష్టముగా నడుచుకోవాలి, దేవుని చిత్తమును నెరవేర్చాలి. కాబట్టి అన్నిటి అంతము సమీపమై ఉన్నది కనుక మనము స్వస్థబుద్ధి గలవారమై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండాలని ప్రభువు పేరిట మనవి చేయుచున్నాను. ఆమెన్. जय यीशु मसीह की। आज दिन की प्रभु पवित्र वचन पतरस की पहला पत्री 4वां अध्याय में है। संयमी होकर प्रार्थना के लिए सचेत रहो। सब बातों का अंत तुरंत होने वाला है, इसीलिए संयमी होकर प्रार्थना के लिए सचेत रहो। आमेन। जो जबकि मसीह ने शरीर में होकर दुख उठाया तो तुम भी उसी मनसा के धारण करके हथियार बांध लो, क्योंकि जिसने शरीर में दुख उठाया वह पाप से छूट गया, ताकि भविष्य में अपना शोभ शारीरिक जीवन मनुष्यों की अभिलाषाओं के अनुसार नहीं, वरन परमेश्वर की इच्छा के अनुसार व्यतीत करे। क्योंकि अन्य जातियों की इच्छा के अनुसार काम करने और लुचपन की बुरी अभिलाषाओं, मतवालापन, लील क्रीड़ा, पीकड़पन और दुष्ट मूर्ति पूजा में जहाँ तक हमने पहले समय गवाया वही बहुत हुआ, इसीलिए संयम होकर प्रार्थना के लिए सचेत रहो। सब बातों का अंत तुरंत होने वाला है। आमीन। यीशु मसीह की जय।